Welcome to our channel. రేపు రేపటి నుంచి గ్రహగతులిచ్చా తులారాశి వారు తమ లక్ష్య సాధన వైపు అడుగువైపోతూ ఉన్నారు. మరి ఏ విధమైనటువంటి లక్ష్యాలు చేరుకోబోతున్నారో తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ యొక్క తులారాశి వారికి వారి యొక్క లక్ష్య సాధనకు అద్భుతమైన యోగాలు రాబోతూ ఉన్నాయి. మనోధైర్యంతో ప్రయత్నాలన్నీ కూడా ఫలించబోతూ ఉన్నాయి. మీ యొక్క కృషి త్వరలోనే ఫలిస్తుంది. ఆప్తులకు మీ సమస్యలను తెలియచేయండి. పట్టుదలకు పోవద్దు. సౌమ్యంగా మెలగండి. అవసరాలకు వాయిదా వేసుకుంటారు. ఒక సమాచారం మిమ్మల్ని ఎంతో ఉత్తేజపరుస్తుంది. ఆత్మీయులతో కాలక్షేపం కూడా చేస్తారు. కొత్త వ్యక్తులను మీ విషయాలకు దూరంగా ఉంచుతారు. అవివాహితులు శుభవార్తలు వింటారు. హనుమాన్ చాలీసా పఠించడం వలన ఎన్నో అద్భుతమైన ఫలితాలు రాబోతూ ఉన్నాయి. తులారాశి వారికి రాదు లేదో అనుకున్నది మీ చేతికి అందబోతూ ఉంది. సంప్రదింపులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా అద్భుతంగా ఫలించబోతూ ఉన్నాయి. మీ యొక్క ప్రతిపాదనలకు స్పందన లభిస్తుంది. చాకచక్యంగా వ్యవహరించి పనులన్నీ కూడా పూర్తి చేసేస్తారు. ప్రతిభా పాటవాలు వెలుగులోనికి రాబోతూ ఉన్నాయి. పురస్కారాలు అందుకుంటారు. ఖర్చులు అధికంగా ఉంటాయి. సంతృప్తికరంగా రోజులు గడుస్తూ ఉంటాయి. ఆలయాలకు విరాళాలు అందిస్తారు. కీర్తి ప్రతిష్టలు మీకు పెంపొందించుకోబోతూ ఉన్నాయి. నిలిచిపోయిన పనులన్నీ కూడా మీరు పూర్తి చేసేస్తారు. మీ నుంచి విషయ సేకరణకు కొంతమంది యత్నిస్తూ ఉంటారు. దూరపు బంధుత్వాలు కూడా మీకు బలపడిపోతూ ఉన్నాయి. ఏ ప్రయత్నం చేసినా మీదే పైచేయి అవుతుంది. ఆర్థిక లావాదేవీలు ఊరట అందిస్తాయి. విశ్రాంతి లేనప్పటికీ కూడా విజయాలు మీవే. అవసరాలకు నెరవేరుతాయి. స్థిమితంగా పనులన్నీ పూర్తవుతాయి. ఇంటి విషయాలపై శ్రద్ధ వహిస్తారు. గృహ అలంకరణ పట్ల ఆసక్తి పెరుగుతుంది. విలాస వస్తువులను కొనుగోలు చేస్తారు. కొత్త వ్యక్తులతో మితంగా సంభాషించి ఉల్లాసంగా కూడా గడుపుతారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.